రాజన్న ఆలయ మూసివేతపై అధికారులు స్పష్టమైన క్లారిటీ ఇవ్వాలని బీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేశారు. vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ అభివృద్ధిలో భాగంగా మూసివేస్తున్నామని శనివారం ఆలయ అధికారులు ప్రకటించగా, ఆదివారం బీఆర్ఎస్ నాయకులు భీమేశ్వర ఆలయంలో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భీమేశ్వర స్వామి ఆలయంలో ఎక్కడి పనులు అక్కడే ఉన్నాయని, కనీసం భక్తులు నడవడానికి కూడా వీలు లేకుండా ఆలయ ఆవరణ ఉన్నదని అన్నారు. భీమేశ్వర ఆలయంలో అభివృద్ధి పనులు పూర్తయ్యాకనే భక్తులకు దర్శనాలు కల్పించాలని, అంతవరకు యథావిధిగా రాజన్న ఆలయంలోనే భక్తులకు దర్శనాలు కల్పించాలని కోరారు. అలాగే కార్తీక మాసం, సమ్మక్క సారక్క పండుగలను కూడా అధికారులు దృష్టిలో ఉంచుకొని నిర్ణయాలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు నిమ్మశెట్టి విజయ్, మారం కుమార్, గోలి మహేష్, సిరిగిరి రామచంద్రం, వెంకటరెడ్డి, వాసాల శ్రీనివాస్, మల్లేశం, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ అభివృద్ధిలో భాగంగా నిన్నటి రోజున ఈవో గారు ఇచ్చిన స్టేట్మెంటు భక్తులకు కానీ ప్రజలకు కానీ అర్థం కానట్టుంది. ఏకాంత గుడి తెరిచే ఉంటుంది, ఏకాంత సేవలు చేస్తా అంటుండ్రు. భక్తులకు దర్శనం ఉందా లేదా అనేది మేము అడుగుతున్నాం. దయచేసి మేము అడిగేది ఇప్పుడు భీమన్న గుడిని పరిశీలించడం జరిగింది. భీమన్న గుడిలో దాదాపు ఇంకా 3 నెలల సమయం కాగా పని జరిగే అవకాశం ఉంది. ఈ 3 నెలల సమయము దయచేసి రాజన్న ఆలయంలో భక్తులకు సౌకర్యం కలిగించండి. ఈ ప్రతి సంవత్సరం గత ఎన్నేళ్ల నుంచో ఉండే ఆచారం వచ్చే నెలలో ఫిబ్రవరిలో సమ్మక్క ఉంది కాబట్టి సమ్మక్క కోయే భక్తులు ఇక్కడ vemulawada రాజరాజేశ్వర స్వామికి భక్తులు దర్శనం చేసుకొని సమ్మక్క కొత్తరు కాబట్టి దయచేసి అత్యధిక భక్తులు విచ్చేస్తారు. వారికి ఇక్కడ స్థానికంగా ఉండే వారికి ఉపాధి దొరుకుతుంది. దయచేసి మేము అభివృద్ధికి ఆటంకం కాదు, కానీ ఇంకా 3 నెలల సమయం భీమన్న గుడిలో పడుతుంది. ఇంకా 3 నెలల సమయం భక్తులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి దయచేసి ఒకసారి అధికారులు, గౌరవ శాసనసభ్యులు గారు ఆలోచించాలి. ఇక్కడ ఉన్న ఉపాధిని కొల్లగొడుతున్నారు, వారికి జీవనోపాధి కలిగించాలి. దయచేసి ఇక్కడ మన భీమన్న గుడిలో చాలా పని ఉంది. చాలా పని అంటే ఇంకా అసలు ఏ పని జరగలేదు, ఎగ్జిట్ కాలే, ఇన్ను కాలే, కోలాలు కట్టి ఆ కోలాన్ని దింపుదామంటే ఆ కోలాయ చుట్టుపక్కల పంటి లేదు. దయచేసి ప్రతి పని 3 నెలల సమయంలో దిగ్విజయంగా ఇది పూర్తి చేసి స్పష్టంగా భక్తులకు అర్థమయ్యే విధంగా స్టేట్మెంట్ ఇవ్వాలని కోరుచున్నాను. దయచేసి మన హిందూ భావాలు, మనోభావాలు, శివుని భక్తు మనోభావాలు దెబ్బతీయకుండా భక్తుల కోరిక మేరకు పనులు చేయాలి. ఒకవేళ దయచేసి మేము రాద్ధాంతం చేస్తే మా బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రమైన చర్యలు కనుక్కుంటామని పెద్ద ఎత్తున రాస్తారోకోలు, పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తామని తెలియజేస్తున్నాము.
మరి అధికారులను కానీ మన గౌరవ ఎమ్మెల్యే గారిని కానీ నేను ఒక్కటే అడగదలుచుకున్నాను. ఇక్కడ అభివృద్ధి పేరుతో మరి చేస్తున్నటువంటి పనులను భీమన్న గుడికి షిఫ్ట్ చేస్తున్నారు కదా, మరి భీమన్న గుడిలో పూర్తి స్థాయిలో పనులను పూర్తి చేసిన తర్వాతనే మరి అక్కడి నుండి ఇక్కడికి భక్తులను కానీ మరి స్వామివారిని కానీ మరి పూజలు కానీ నిర్వహిస్తే బాగుండుంటే, మరి అక్కడ నిలిపివేత, ఇక్కడ నిలిపివేత, ఇక్కడ పనులు కొనసాగుతున్నాయి, అక్కడ పనులు కొనసాగుతున్నాయి. మరి భక్తులు వచ్చేవారు ఆ పనులు జరిగేటువంటి సమయంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి విషయాలను ఈ వీడియోలను ఈరోజు చూడండి. నిజానికి చెప్పాలంటే ఒక క్లారిటీతో ఉండి రోడ్డు అక్కడే ఉంది, బ్రిడ్జి పనులు కొనసాగుతున్నాయి, భీమన్న గుడి పనులు కొనసాగుతున్నాయి, ఆలయ విస్తరణ కొనసాగుతుంది. ఏదో ఒకటైనా క్లారిటీ ఈ టైం వరకు ఈ అగ్రిమెంట్ పీరియడ్కి కాంట్రాక్ట్ వ్యవస్థ ఇది క్లోజ్ చేసినాక అక్కడికి భక్తులను మీరు పంపించినట్టయితే చాలా సౌకర్యవంతంగా ఉంటుంది, భక్తులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంతేకాకుండా ఈ దుమ్ములో, ధూళిలో, బురదలో పనులు నడుస్తుండగా భక్తులు ఇటా పెద్ద గుడికా అనే ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. దయచేసి ఇది సరైన పద్ధతి కాదు. ఇప్పటి వరకు ఈ పనుల మీద మరి ఈ ప్రభుత్వం ఎలాంటి క్లారిటీ vemulawada టౌన్ ప్రజలకే కానీ భక్తులకే కానీ క్లారిటీ మాత్రం లేదు, డిజైన్ లేదు, బడ్జెట్ లేదు, మరి దీన్ని పర్యవేక్షించే వాళ్ళు లేరు. అవన్నీ సమస్యలు ఒక దిక్కైతే ఇవన్నీ అర్థం చేసుకోలేక చిరు వ్యాపారస్తులు 5,000 మంది మరి ఆలయం ఒక దేవస్థానం చుట్టు ప్రాంతాల్లో వారి మరి నివసిస్తున్నటువంటి ఈ చిరు వ్యాపారుల పరిస్థితి అయితే ఘోరంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు temple తీసి ఉంటుందా, బంద్ ఉంటుందా, మరి వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చుకునేటి మరి వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ కన్ఫ్యూజన్ మరి తెరదించాలని గౌరవ ఎమ్మెల్యే గారిని మరి కోరుతున్నాను.
సమ్మక్క సారక్కకు వచ్చే భక్తులకు సోమవారం రోజు దర్శనము లేక శిఖరానికి మెట్లకాడ కొబ్బరికాయ కొట్టే వేల మంది భక్తులున్నారు. మరి వాళ్ళందరికీ ఏమి సమాధానం చెప్తారు, ఏమి మనసుకు తృప్తి కల్పిస్తారు? వాళ్లకు బీదగా చాలా నమ్మకంతో భక్తులు రాజరాజ సందర్శించుకొని సమ్మక్క వెళ్తుంటారు. కార్తీక మాసంలో vemulawada పట్టణం ఉన్న మొత్తం అన్ని కులాల వాళ్ళు అన్ని ఇంటింటికి భీమేశ్వరస్వామికి వచ్చి కార్తీక దీపాలను వెలిగించుకొని తృప్తిగా పూజలు చేసుకుంటారు. వీళ్ళందరి మనోభావాలు దెబ్బతీసుకుంటూ రోడ్డు వెడల్పు విషయంలో కూడా చాలామందికి బడ్జెట్ ఇవ్వడంలో అవకతవకలు జరిగినాయి. దాన్ని భరించి కొన్ని వేల కుటుంబాలు రోడ్ల పడ్డాయి. ఇప్పుడు ఈ 3 నెలల వ్యవధిలో వ్యాపారస్తులు కావచ్చు, దేవస్థానం ఆలయం సిబ్బంది కావచ్చు, దేవస్థానం ఆధారపడ్డ వాళ్ళు అందరికీ కావచ్చు, చాలా నష్టం జరిగే వాటిల్తుంది. కాబట్టి వారందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ కార్తీక మాసం నుంచి మన శివరాత్రి వరకు పొడిగిస్తే దేవాలయానికి ఆదాయం వస్తుంది, భక్తుల మనోభావాలు దెబ్బతినకుంటాయి. vemulawada పట్టణం నివసించే వాళ్ళు కూడా ఆనందంగా తృప్తిగా ఉంటారని విజ్ఞప్తున్నాను.
నిన్నటి రోజున గౌరవ శాసనసభ్యులు కావచ్చు, ఆలయ అధికారులు కావచ్చు, మరి ప్రధాన ఆలయం గుండా మరి ఇక్కడికి కోడె మొక్కులు చెల్లించే విషయంలో కానీ, ఆర్జిత సేవలు, అభిషేకాలు మరి అవన్నీ ఇక్కడికి మారుస్తున్నామని చెప్పి వారు నిన్న చెప్పడం, మళ్ళీ సాయంత్రంలోగా ఆలయ అధికారులు ఏమో యథావిధిగా పూజలు జరుగుతాయి మరి అని వారు చెప్పడం, అసలు మేము మొదటి నుంచి ఈ పట్టణ వాసులుగా, రాజన్న భక్తులుగా మరి vemulawada రాజన్న ఆలయంలో మరి భక్తులకు దర్శనాలు కల్పించాలి. మరి రానున్నది సమ్మక్క సీజన్, కార్తీక మాసం ఉంది. మరి తెలంగాణ ప్రజలకు మరి రాజన్న ఆలయ భక్తులు ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత కొండగట్టు నుంచి మరి సమ్మక్కకు వెళ్లే ఆస్కారం ఉంది. మరి ఇక్కడ vemulawada పట్టణంలో మరి చిరు వ్యాపారులు 5,000 కుటుంబాలు మరి భక్తులపై ఆధారపడి జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. మరి అంత తొందర ఏమొచ్చింది, మరి మీరు చేసిన పనులు ఏందని మేము పరిశీలిస్తే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. మరి ఇక్కడ కోడని కట్టేయడానికి కూడా అక్కడ స్థలం లేని పరిస్థితి. మరి ఇప్పటి వరకు మరి భక్తులు వాళ్ళకు పోయే దారి కూడా కన్ఫ్యూజన్ అయ్యే పరిస్థితి. మరి ఎక్కడ కూడా ఏ పని కూడా పూర్తి కాలేదు. మరి అంత తొందర ఎందుకు వచ్చిందని మా గౌరవ బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిన్మయ లక్ష్మీప్రసాద్ గారు ప్రభుత్వాన్ని కూడా మొన్నటిదాకా విజ్ఞప్తి చేసి ఒక 3 నెలలు మీరు ఆలయ దర్శనాలు కొనసాగించండి, తర్వాత మీరు చేసుకోండి, మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదు, ఆలయ అభివృద్ధి జరగాలి, పట్టణ అభివృద్ధి జరగాలని మొదటి నుంచి కోరుతున్న వాళ్ళం. మరి మీరు చేస్తున్న పనులు మరి ఇప్పటి వరకు ఎలాంటి డిపిఆర్ లేదు. మరి ఇక్కడ పట్టణ ప్రజలకు, మరి విలేకరులకు కావచ్చు, పట్టణ పురప్రముఖులకు కావచ్చు, మరి రాజకీయ నాయకులకు కావచ్చు, మీరు ఎలాంటి అభివృద్ధి పనుల విషయంలో డిపిఆర్ కూడా ఇంతవరకు వెల్లడించలేదు, దీనికి కాలపరిమితి కూడా వెల్లడించలేదు. మరి మీరు అక్కడ రాజనాలయాన్ని మూసివేస్తే మరి జరిగే పరిణామాలకు మీరే బాధ్యత వహించాలి. మరి ఇక్కడ ఎలాంటి పనులు పూర్తి కాకుండానే మీరు దర్శనాలు మరి భీమన్న ఆలయానికి మార్చడం అనేది బాధాకరం. మరి ఇకనైనా ఈ చిరు వ్యాపారుల విషయంలో కావచ్చు, పట్టణ రాజన్న భక్తుల విషయంలో కావచ్చు, మీరు మనోభావాలను కాపాడాలి. మీరు ఖచ్చితంగా దీనిని 3 నెలలు వాయిదా వేసి సమ్మక్క సీజన్ అయిపోయేదాకా మీరు ఈ దర్శనాలు రాజనాలయంలో కొనసాగించాలి.